Happy new year, hallelujah. 2025కి good bye చెప్తూ 2026కి స్వాగతం పలుకుతూ ఈ పరిచర్యని ప్రతి ఉదయం మార్నింగ్ లవ్ వాడ్స్ ద్వారా వీక్షిస్తూ ఈ పరిచర్య ద్వారా ఆత్మీయ ఫలాలు, ఆత్మీయ ఆశీర్వాదాలు పొందుతున్న మీ అందరికీ, నన్ను ఈ పరిచర్యని ప్రోత్సహిస్తున్న మీకు నా హృదయపూర్వకమైనటువంటి ఒక అందమైన, ఆశీర్వాదకరమైన, శక్తివంతమైన, మేలుకరమైన 2026 నూతన సంవత్సరపు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, 26లోకి ఎలా అడుగుపెట్టారు కొత్త సంవత్సరంలోనికి? దేవుడు మీతో వచ్చాడా? దేవుడు మీతో ఉన్నాడా? దేవునితో కలిశారా? దేవుడా, ఈ 26లో నాతో నువ్వు ఉండయా, ఇది నాకు ఒక మేలుకరమైన సంవత్సరంగా ఉండాలి ప్రభువా అని ఏసైని అడిగారా? ఏసైని పిలిచారా? దేవుని బిడ్డలారా, బాహ్య సంబంధమైన వాటితో దేవుడు తృప్తి పడేవాడు కాదు, సంతోషించేవాడు కాదు. బాహ్య సంబంధమైనవి దేవుడు మరి ఆశీర్వాదాలు అంతంత మాత్రమే సంతోషాన్ని కలగజేస్తాయి. అందుకే దేవుడిచ్చే మేలుని పొందుకోండి, దేవుడిచ్చే సంతోషాన్ని అనుభవించండి. దేవుని బిడ్డ, కొత్త సంవత్సరం 1వ తారీఖే కాదు ఆనందం, క్రొత్తదనం జనవరి 1వ తారీఖే కాదు, లేకపోతే జనవరి నెలే కాదు క్రొత్తదనం. ఆ క్రొత్తదనం అనేది యేసుని ఎరిగిన ప్రజలు, యేసుని కలిగిన ప్రజలు, యేసుని వెంబడిస్తున్న ప్రజల్లో ప్రతిరోజు ఒక క్రొత్తదనం ఉంటుంది, ప్రతిరోజు ఒక క్రొత్త సంవత్సరంగా ఉంటుంది. నేను అదే అనుభవిస్తున్నాను. ప్రతి దినము ఏదో ఒక క్రొత్తది యేసయ్య ద్వారా నేను అనుభవిస్తూనే ఉన్నాను. 25 పాతదైనట్టు మనం ఆరాధిస్తున్న దేవుడు పాత దేవుడు కాదండోయ్. మనం ఆరాధిస్తున్న దేవుడు అప్పుడైన కాదండు, నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడు, వర్తమాన భూత భవిష్యత్ కాలాల్లో ఉన్నవాడు. ఒక మంచి మాట చెప్పనా? సంవత్సరాలు మారొచ్చు, కాలాలు మారొచ్చు, మనుషులు మారొచ్చు, ఋతువులు మారొచ్చు, కానీ యేసయ్య మారడు. ఆయనలో మార్పు లేదు, ఆయన మారని దేవుడు. కాబట్టి గత సంవత్సరాల్లో ఆత్మీయత వైఫల్యాలు చాలా మన జీవితంలో జరిగి ఉండొచ్చు. మార్పు లేని దేవుని ప్రేమ నీ మీద మారల. అయినా కూడా దేవుడు నీకు ఈ కొత్త సంవత్సరాన్ని ఇచ్చాడు కదా, అవునా కాదా? దేవుని బిడ్డ నమ్ము. మరి కృతజ్ఞతతో యేసయ్య ఈ సంవత్సరాన్ని నాకు ఇచ్చినందుకు స్తోత్రాలయ్యా అని చెప్పావా? మరి గత సంవత్సరం ఆత్మీయ వైఫల్యాల వల్ల నేను చాలా ఆశీర్వాదాన్ని పోగొట్టుకున్నానయ్యా, ఈ సంవత్సరమైనా నా తట్టు నీవు తిరిగి నాకు ఆ పోగొట్టుకున్న దాన్ని తిరిగి నేను మరలా అనుభవించేటట్లు, పొందుకునేటట్లు ఆ కృప నాకు దయచేసే ఒక ఆత్మీయ ఆశీర్వాదం కలిగిన సంవత్సరంగా ఈ సంవత్సరాన్ని నాకు ఈ ప్రభు అని ప్రభువుని అడిగావా? దేవుని బిడ్డ, ఈ రోజున చూడండి, నీ కోసం నీ మేలు కోరి దేవుడు నాతో మాట్లాడిన మాటను మీతో పంచుకుంటున్నాను. యెహెజ్కేలు 36:11లో అధికమైన మేలు నీకు కలగజేస్తాను, మునుపటి కంటే అధికమైన మేలు నీకు కలగజేస్తానని చెప్తున్నాడు దేవుడు. ఆయన నేను మీ తట్టు తిరుగుతాను, మిమ్మల్ని మునుపటి కంటే అధికమైన మేలు చేస్తానని చెప్తున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. మునుపటి కంటే, అంతకు ముందు జరిగిన దానికంటే ఇప్పుడు జరిగే మేలు అధికంగా ఉంటుందంట. హల్లెలూయా. 2026 అధికమైన మేలు అనుభవించాలి కదా. ఈ మాట ఏ పరిస్థితుల్లో దేవుడు చెప్పాడు? ఇజ్రాయేల్ ప్రజలు పాడైపోయిన పరిస్థితుల్లో, చెదిరిపోయిన పరిస్థితుల్లో, గూడు నీడ లేనటువంటి పరిస్థితుల్లో, సరైనటువంటి నివాసాలు లేక, సరైన కుటుంబాలు లేక, తినేదానికి లేక, కరువు, కష్ట నష్ట ఇబ్బందుల పరిస్థితుల్లో, అవమానాల మధ్య, నిందల మధ్య, ఏమంటే ఎండిపోయిన అనుభవాల మధ్య, పంటలు లేని మధ్య, పశువులు లేని మధ్య, పిల్లలు అందుబాటులో లేని మధ్య, కొంతమంది బంధువులు చెరగా బంధించబడిన ఎలాంటి పరిస్థితుల్లో దేవుడు అంటున్నాడు కదా, ప్రవచనమెత్తి మాట్లాడమని, ఇదిగో మునుపటి కంటే అధికమైన మేలు మీకు చేస్తానని దేవుడు గొప్ప వాగ్దానం చేస్తున్నాడు. దేవుని బిడ్డ, దేవుడు నీకు అధికమైన మేలు నీ జీవితంలో చేస్తాడు. ఈ మాట నమ్ముతున్న నీ జీవితంలో పాత సంవత్సరంలో ఏం జరిగిందో మర్చిపో, అదంతా పాతది. ఈ సంవత్సరం కూడా అట్లానే ఉంటుందేమో అని దిగులు పడగాకు. ఇక ఈ సంవత్సరం పోయిన సంవత్సరం లాగా సరిగా డబ్బులు ఉండవేమో, సరిగా ఆహారం ఉండదేమో, సరిగా పంటలు పండవేమో, సరైన జీతం ఉండదేమో, సరైన మరి జాబ్ ఉండదేమో, సరైన చదువులు ఉండవేమో, సరైన మరి పంట రాబడి ఉండదేమో, సరైన ఆరోగ్యం ఉండదేమో, అదంతా పాతదే, దాన్ని మర్చిపో. యేసయ్య నీ తట్టు తిరుగుతున్నాడు, నీ తట్టు తిరిగాడు, మునుపటి కంటే అధికమైన మేలు నీకు చేస్తా ఉన్నాడు. ఈ వాగ్దానాన్ని నీ జీవితంలో స్వతంత్రించుకొని నా ప్రియ దేవుని బిడ్డ, కొండలతో చెప్పమన్నాడు, పశువులతో చెప్పమన్నాడు, పర్వతాలతో మాట్లాడమన్నాడు, నదులతో మాట్లాడమన్నాడు. యేసుక్రీస్తు నామంలో మీరు చెప్పండి. మీ ఇంటిలో కరువు తొలగిపోవాలి, అప్పు తొలగిపోవాలి, రోగ బలహీనతలు తొలగిపోవాలి, యేసు నామంలో విడుదల కలగాలి. చెప్పండి నా ప్రియ దేవుని బిడ్డలారా, నా దేవుడు నాకు మేలు చేసే దేవుడు, నాకు అధికమైన మేలు చేస్తాడు నా దేవుడని ఒక మంచి విశ్వాసంతో దేవుని వైపు చూడండి. దేవుడు మీ వైపు తిరుగుతున్నాడు, మన వైపు తిరుగుతున్నాడు. ఆయన తిరిగాడు, అధికమైన మేలులోకి నిన్ను నడిపిస్తున్నాడు. ప్రభు నిన్ను, నీ కుటుంబాన్ని నూతన సంవత్సరంలో అధికమైన మేలుతో నిన్ను ఆశీర్వదించును గాక. ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకొని మేలు పొందుదువు గాక. సర్వకృపానిధి యేసు ప్రభు, ఈ మాటలు వింటున్న బిడ్డలు ఈ కొత్త సంవత్సరంలో ఆయన అధిక మేలు అనుభవించే బిడ్డలుగా ఉండటానికి కృపదయచేయమని, 26 అధికమైన మేలు సంవత్సరంగా నీ బిడ్డలు కలగజేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen. Again happy new year.